ముందుగా మీ యజమానికి మీకు ఆ నమస్కారాలు అండి ఈ మధ్య మా కుటుంబంపై కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పదలు వచ్చేయండి అంత మాత్రంగానే ఆ సంబంధాలు గత సంవత్సరం నుంచి పూర్తిగా రాకపోక పూర్తిగా తమ్మించిపోయాయండి మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తా ఉన్నారు బిందు బిందులు నిండిపోతాయండి ఆ కళు వాళ్ళు ఏడుతూ ఉన్నారు నిత్యం ఏడుతూనే ఉన్నారు మా అబ్బాయి గిరి ఎదుగుదల నుంచి నిత్యం ఏడుతూనే ఉన్నారు అయ్యా ఓరలా పోతున్నారు రగిలిపోతున్నారండి నాకు వాళ్ళకి వచ్చే పోయి కాలం ఏంటో తెలియదు నా కొడుకు రాజకీయ పైకి తప్ప ఏమో ఏమన్నా డబ్బులు అడిగామా వాళ్ళు సాయం కోయామా ఏమీ లేదే వాళ్ళ సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాను నేను నాకు క్యాన్సర్ వచ్చిందని నన్ను ఇంట్లో బంధించారని నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని మా చిన్న కొడు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు పేదపన తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు తప్పు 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 రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తా ఉన్నాడు రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తా ఉన్నారు కాళ్ళు కూడా నొక్కి రాత్రిని పడుకున్న వరకు కూడా సేవ చేస్తా ఉన్నారు మాకు మాకు నా కొడుకు నాకు మనస్పతి పెంచి దూరం చేస్తే నాకు గడప కొత్తానం అని చెప్పి చేస్తే ఈ జన్మ వేద కదా ఇన్ని జన్మ ఎత్తినా కూడా గుమ్మ ఎక్కడం ఆ గుమ్మ ఎక్కడం కోసం నాకు నా కొడుక్కి నా ఈ శివాజీ గారికి మనస్ పెంచడానికి ఆపండి తప్పు తప్పో ఇటు రాజకీయాల్లో కూలి మనతోత్సవాలతోటి ఎంతకాలం జీవిస్తారని అడుగుతా ఉన్నా నేను మీకు నాకు సంబంధం ఏంటి సంవత్సరం కాలం నుంచి మీకు మాకు రాకపోతే లేవే ఎందుకు లభించి అడుగుతా ఉన్నారు మీరు బిందులతో బిందు కానీ నీళ్ళు కాచేస్తా ఉన్నారే నా కొడుకు రాజకీయాలు రావడం వాడికి చూడాలంటున్నారు ఇంకో మాట చెప్తున్నాను నా కొడుకే కాదు నా మనరాలు కూడా రాజకీయం తిప్పుతాను మనరాలు ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనోరాలు తర్వాత మన కూడా రాజకీయం దింపుతాను ఎవరు ఏడిచినా కోసం నా మనవరాలు రాజకీయ నింపుతాను ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనవరాలు మనవల తీసుకెళ్తా రాజకీయాల్లో వదిలిపెట్టి ఎవరో ఏడుతు వదిలేస్తాను రాజకీయాలు నేను సంబంధం ఏంటి జాగ్రత్త పిచ్చి పిచ్చిగా ఒక్కండి పిచ్చి పిచ్చిగా తప్పుడు సమాచారం ఇవ్వకండి ఏ ఈ అమ్మాయి మాంగల్ క్యాన్సర్ వచ్చింది మూడు నెలలు నేను రాజప్రాస్ రోజు వెళ్ళి ఇచ్చాను ఈ అమ్మాయి మూడు వారానికి పది రోజులు వీళ్ళు సేవ చేశారు నా కొడుకు ఇరవై గంటలు నా సేవ చేస్తుంటే ఏడుతో ఉన్నారు గంట సేవ సేవ నా కొడుకు వాళ్ళ కొడుకు మీరు పిచ్చి వెళ్ళాలా అన్ని గుర్తున్నాయి గతంలో సార్ మనస్పత్రులు వచ్చాయి చెప్పిన సార్ మీకు ఏడు సంవత్సరాల క్రితం నా భార్యకి క్యాన్సర్ వచ్చిందండి సర్జరీ చేయించానండి మళ్ళా పది రూపాయలు రెడ్డి కిమో చేస్తానని చెప్పి డాక్టర్ గారు చెప్తే ఈ యథంలో ఇంటికి వచ్చానండి ఈ యథంలో ఐదు నిమిషాలు కూడా లోపలి రావద్దా ఐదు నిమిషాలు కూడా బోడి మా ఇంటికి రావద్దు ఇది వాళ్ళ ఆదేశపడు ఇల్లు మమ్మల్ని బ్రాహ్మణి పెడతారా బాగా ఉంటాయి కొమ్మలు కాసేసి మైండ్ చెట్లు సుధాకర్ గారు ఉంటే తీసుకెళ్ళిపోయి అది క్యాన్సర్ వచ్చింది వైద్యం చేయించట్లేదు పట్టించుకోవట్లేదు లాస్ట్ బోర్డర్ మార్కి పెన్నా తట్టుకోలేక మరి ఎందుకు ఎత్తుకోవాలి అన్ని రోడ్ మూలాగా మీకు నాకు సంబంధం లేవే వాని నుంచి మేము మీకు రాగ్మ కొలేవే పూతి దీక్ పోయే గరంట తాగట్ చేస్తామరా ఏ వసితిని తర్ని చేస్తారని అర్థం అవుతన్నా డాبری ఇది వెళ్ళపోతాన కెనప మునసగా పనొన్నే మొత్తం వేర్రాగల అబ్బాయిని బెదిరి పెంచేస్తే ఈ రక్తంలో తేడా లేదు అని గ్రహించుకున్నాడు నాలుగు సంవత్సరాలు పడితే కదండి ప్రతి మనిషి ఉంటాయి ప్రతి మనిషి రోజు రెండు మూడు అటువంటి మనిషి నేను దాన్ని చూపిస్తా ఉన్నాకి కార్యకర్తలు చూస్తున్నాను పరామర్శకి వెళ్తున్నాను మొన్న ఒక్క రోజు ఫంక్షన్కి ఆ తల పోయిన తప్ప ఏ ఫంక్షన్ నేరస కూడా జగన్ గెగ్గెళ్ళి కాపాడచ్చు పై ఇబ్బందులు ఉంటాయి అందరుంటాయి ఒక దాని పోతుందని చూపిస్తా ఉన్నారు మనం చూసాను మా రైల్వే కేసు స్థిరతుంది గౌరవ హైకోర్టు పర్మిషన్ తోటి అని పేపర్ వచ్చిందండి ఆ మత్స రోజునే ఈ వత్తాదులో సంబంధం లేని మనుషులు కేసు డ్రాప్ చేయించారు చెప్పేసి యాదవ్ ప్రచారం చేసుకుంటారు చెత్త ప్రచారం వీళ్ళకి రాజకీయ సంబంధం పెట్టండి వీళ్ళకి కేసు సంబంధం పెట్టండించారు కేసు డ్రాప్ చేస్తే కానీ నేను మత మాటలు చెత్త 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 మాటలు చిక్కు చిక్కు లజ్జ అని ఉల్లి చేసి డ్రాప్ చేయించారు నేను ఒకటి అడుగుతున్నానండి వాళ్ళని నిజంగా మీకు ఆ శక్తి ఉంటే సూపర్ సిక్స్ ఆమీలు ఇతర ఇతర హామీలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు అలా కాపులు బీచ్లో కలిపే జీవో ఒకటి అమలు చేయమని దమ్ము ధైర్యం ఒకటి చేయించండి అంతే సూర్యుడు సూర్య మీరు డ్రాప్ చేయించారా మా కేసుని మీరు డ్రాప్ చేసే మా దిక్కు చెత్తాడే మాటలు ఆపండి చెత్తాడే మాటలు ఆపండి విషయం జగన్ గారికి అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి తెలిస్తే సిగ్గుపడతానండి నేను సిగ్గుపడతాను ప్రభుత్వంలో పెద్దలు చెప్పాల్సిన మాటలు అనమతులు టాప్ చేసామని మాట చాలా చాండాలంగా మాట్లాడటం వాళ్ళది ముఖ్యమంత్రి గారికి చెప్తాను ఏమన్నా విన్నా కూడా మేము చెబుతామే మీరు ముఖ్యమంత్రి గారి దీని పెద్ద చర్య తీసుకోండి చెత్తడి మనుషులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ సంబంధం ఏంటండి ముఖ్యమంత్రి గారు మీ ఇష్టం కేసు పెడతారు మానే ఇష్టం తీసేస్తారు అది మీ రోడ్డు రావాలి తప్ప లోకేష్ బాబు రోడ్డు రావాలి లోకేష్ బాబు రోడ్డు అంట అంతేకే ఈ చెత్త అంటారు రావడం వల్ల చాలా సిగ్నిసేసి ముఖ్యమంత్రి గారు దయచేసి దృష్టి పెట్టండి ఎవరు మీ సంబంధం ఏంటి మంది కోసం మీ చీఫ్ పబ్లిసిటీ కోసం దిగజారి బతకండి దిగజారి బతకద్దు పిండితో నీళ్ళు కలెక్ట్ ఖర్చు నూతనాలు పట్టుకున్న వాళ్ళకి వచ్చేది ఆపండి మీకు మాకు సంబంధాలు లేవు ఈ జన్మ కాదు ఎన్ని జన్మలు ఇచ్చినా కూడా మీకు మాకు సంబంధాలు ఉండవు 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 అనాశంగా నా ప్రస్తావం తేకండి అనాశంగా నా పెద్ద నా పత్ నా తేకండి మీ ప్రస్తావమే తేకలేదు మీరు మీకు సంబంధం సంబంధండి అడుగుతున్నా సిగ్గు లజా ఉంటే వేళ్ళ నుంచి అప్పండి తప్పుడు ప్రచారాలు కంటి తొట్టు ఏడుపులు గౌరిగా గౌరీగా ప్రయత్నం చేయండి చీపుగా మన ప్రయత్నం చేయండి

అనే ఆలోచన యోగ్యాల